నిన్ను నా కాయలి దొంగోడా.
లే యాడ్రా తినేసినాను రా. నువ్వు దొంగోడా.
నాగభూషణప్పుల చెట్లు నేరంగాలు దండుగున్నారా, కానీ ఆ పీకినేడు.
ఏంద్ర ఇట్లు కొరకు అయ్యింది ఎర్రసీములేమా.
రెడ్డమ్మాడు శనగపప్పులు నానబెట్టిందే, ఎట్లు రా కిందికి దిగేది? ఎట్లో గట్ల కిందికి దిగి బుక్కులు పోయేలా. ఎట్లు దిగాలో అర్థమైతానులే కదరా. ఏ పోదాలే, ఇట్లా జారుకుని పోదామా? ఓడితే చేతులు కాళ్ళు ఇరుగుతారా స్వామి. ఊన్రో, అది నిజం.
నిన్ను నా కాయలి దొంగోడా.
లే యాడ్రా తినేసినాను రా. నువ్వు దొంగోడా.
నాగభూషణప్పుల చెట్లు నేరంగాలు దండుగున్నారా, కానీ ఆ పీకినేడు.
ఏంద్ర ఇట్లు కొరకు అయ్యింది ఎర్రసీములేమా.
రెడ్డమ్మాడు శనగపప్పులు నానబెట్టిందే, ఎట్లు రా కిందికి దిగేది? ఎట్లో గట్ల కిందికి దిగి బుక్కులు పోయేలా. ఎట్లు దిగాలో అర్థమైతానులే కదరా. ఏ పోదాలే, ఇట్లా జారుకుని పోదామా? ఓడితే చేతులు కాళ్ళు ఇరుగుతారు.
నిన్ను నా కాయలి దొంగోడా.
లే యాడ్రా తినేసినాను రా. నువ్వు దొంగోడా.
నాగభూషణప్పుల చెట్లు నేరంగాలు దండుగున్నారా, కానీ ఆ పీకినేడు.
ఏంద్ర ఇట్లు కొరకు అయ్యింది ఎర్రసీములేమా.
రెడ్డమ్మాడు శనగపప్పులు నానబెట్టిందే, ఎట్లు రా కిందికి దిగేది? ఎట్లో గట్ల కిందికి దిగి బుక్కులు పోయేలా. ఎట్లు దిగాలో అర్థమైతానులే కదరా. ఏ పోదాలే, ఇట్లా జారుకుని పోదామా? ఓడితే చేతులు కాళ్ళు ఇరుగుతారా స్వామి. ఊన్రో, అది నిజం.
నిన్ను నా కాయలి దొంగోడా.
లే యాడ్రా తినేసినాను రా. నువ్వు దొంగోడా.
నాగభూషణప్పుల చెట్లు నేరంగాలు దండుగున్నారా, కానీ ఆ పీకినేడు.
ఏంద్ర ఇట్లు కొరకు అయ్యింది ఎర్రసీములేమా.
రెడ్డమ్మాడు శనగపప్పులు నానబెట్టిందే, ఎట్లు రా కిందికి దిగేది? ఎట్లో గట్ల కిందికి దిగి బుక్కులు పోయేలా. ఎట్లు దిగాలో అర్థమైతానులే కదరా. ఏ పోదాలే, ఇట్లా జారుకుని పోదామా? ఓడితే చేతులు కాళ్ళు ఇరుగుతాయి.